అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఈ రోజు నుంచి మనకు ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి పదివేల రూపాయల నుంచి ముప్పై ఐదు వేల రూపాయల వరకు కూడా జమ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. దీంతో పాటుగా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ పథకం ద్వారా మరొకసారి మనకు ఐదు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ఇప్పటికే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులు తీసుకున్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ మనకు ఈ విధంగా మరొకసారి ఈ యొక్క పథకం ద్వారా మరొకసారి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, ఏ అకౌంట్లు కలిగి ఉండాలి, అలాగే ఏ అప్డేట్స్ అనేటివి చేసుకుని ఉండాలి, ఇవన్నీ కూడా మీరు ఎప్పుడు చేసుకుని ఉంటారో అవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి అప్డేట్స్ అన్ని కూడా చేసుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క పథకాల ద్వారా కూడా మరొకసారి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి. లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేసేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా, ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. చాలా మంచి అప్డేట్ అనమాట. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకోసం ఎప్పటికప్పుడు మీ derangula Mahesh ఛానల్ తీసుకొస్తూ ఉంటుంది. మరి రైతన్నులకు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం అనేక విధాలుగా కూడా సాయం చేస్తూ ఉన్నా ఇంకా చిన్న చిన్న కారణాల వల్ల కొంతమంది రైతన్నులు ఈ డబ్బులు తీసుకోలేకపోతున్నారు. అటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవాలంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం తరపు నుంచి మరొకసారి నేను తెలియజేస్తాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు రైతులందరికీ కూడా దాదాపు నలభై ఆరు లక్షల ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. అంటే పిఎం కిసాన్కి సంబంధించి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు రెండో విడత ఐదు వేల రూపాయలనైతే విడుదల చేసి మొత్తం కూడా ఏడు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. మరి డబ్బులు పడినా కానీ చాలామందికి ఇంకా డబ్బులు పడలేదని చెప్పేసి రైతులైతే కంప్లైంట్ చేశారు. మరి రైతులకు డబ్బులు పడకపోవడానికి కొన్ని చిన్న చిన్న కారణాలు ఉన్నాయి. మరి ఆ కారణాలను కనుక సరి చేసుకుంటే మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి ఆ కారణాలు ఏంటనేది నేను ముందుగా తెలియజేస్తాను. ఈ కారణాలు కనుక మీకుంటే నేను చెప్పిన విధంగా చేస్తే మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా మూడు ప్రధాన కారణాలను ఇక్కడ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మొట్టమొదటి చూసుకుంటే ఈకేవైసీ లేకపోవడం, అలాగే ఇక ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, వెబ్ల్యాండ్లో మీ భూమి వివరాలు కనపడకపోవడం, ఈ మూడు ప్రధాన కారణాలు. ఒకవేళ ఈ మూడు మీకు కరెక్ట్గా ఉండి డబ్బులు పడలేదంటే కూడా ఎందుకు డబ్బులు పడలేదో చెప్తాను, దానికి ఏం చేయాలో చెప్తాను. అప్పుడే మీకు డబ్బులు అనేది వెంటనే కూడా జమ అయిపోతాయి. మొట్టమొదటిగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు పడినటువంటి రైతులంతా కూడా మీరు ఖచ్చితంగా ఒకసారి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి నేరుగా మీరు మీ ఫోన్లోనే గూగుల్లోకి వెళ్ళి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసి ఆధార్ నెంబర్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పి తెలుస్తుంది. ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. అలా వీలు కాదనుకుంటే నేరుగా మీ సేవకు మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళి ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇట్లా కూడా మీరు ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవచ్చు. అట్లా ఈకేవైసీ అనేది మీరు ఉందా లేదా అనేది మొదటి మొదటగా చెక్ చేసుకోండి. ఇక రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింకు. ఈ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు వస్తాయి తప్ప ఎన్పిసిఐ లింక్ లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ లేదు. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి మీ యొక్క బ్యాంకుకు వెళ్ళండి. మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి కనుక్కోండి. ఒకవేళ లేదనుకుంటే కనుక వాళ్ళు అడిగేటువంటి ప్రూఫ్స్ తీసుకుని వెళ్ళి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు. ఇది రెండోది. ఇక మూడోది చూసుకుంటే వెబ్ల్యాండ్లో మీ వివరాలు కనపడకపోవడం. మరి మీ యొక్క ఆన్లైన్ అనేది అయ్యి ఉండదు అనమాట. మీ భూమి అనేది ఉంటుంది కానీ మీకు ఆన్లైన్ అనేది అయ్యి ఉండదు. అంటే మీ యొక్క భూమి ఖాతా నెంబర్కు ఆధార్ నెంబర్ అనేది లింక్ కావాలి. ఈ ఆధార్ నెంబర్ కనుక లింక్ కాకపోతే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ కానీ మరే ఇతర పథకాలు కూడా రావు, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏవి కూడా రావు. కాబట్టి ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీతో పాటుగా వెబ్ల్యాండ్లో మీ భూమి వివరాలు నమోదయ్యేలా తెలుసుకోండి. రైతు సేవా కేంద్రం ద్వారా కానీ ఎంఆర్ఓ కార్యాలయంలో కానీ వివరాలు అయితే తెలుసుకోండి. ఈ విధంగా మూడు పనులు కనుక చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ ఈ మూడు మాకున్నాయి, ఆల్రెడీ అన్ని అర్హతలు ఉన్నాయి, మేము అన్నీ కూడా చెక్ చేసుకున్నాం, అయినా కానీ మాకు డబ్బులు పడలేదని చెప్పి మీరు కనుక అనుకుంటే ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఇంకొకటి ఏమీ ఆలోచించకుండా నేరుగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసేయండి. మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఎప్పుడైతే ఓపెన్ చేస్తారో ఇరవై నాలుగు గంటల్లోనే మీ ఖాతాలోకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పడకుండా ఉంటే వెంటనే మీ ఖాతాలోకి యొక్క డబ్బులు అయితే జమ అయిపోతాయి. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు ఈ అవకాశాన్ని, ఇంకా డబ్బులు పడినటువంటి వారు, ఎందుకంటే ఇంకా అవకాశం ఉంది ప్రభుత్వం చెప్పింది. ఒకసారి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకుని గ్రీవెన్స్ పెట్టుకుని ఇక్కడ మీరు కనుక నేను చెప్పినట్లు కనుక చేస్తే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేల రూపాయలు అయితే వచ్చేస్తాయి. కాబట్టి గుర్తుపెట్టుకుని రైతులంతా కూడా ఇలా అప్డేట్ చేసుకోండి. ఇక రెండోదిగా చూసుకుంటే రైతులందరికీ కూడా ఎకరానికి పదివేల రూపాయల నుంచి ముప్పై ఐదు వేల రూపాయల వరకు కూడా ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేయబోతుందన్నమాట. మరి ఎందుకు జమ చేస్తున్నారని చూస్తే ముఖ్యంగా ఇటీవల మోంతా తుఫాన్ వచ్చి కొన్ని లక్షల ఎకరాల్లో రైతులు నష్టపోవడం జరిగింది. ఇక రైతులకు వచ్చేది తక్కువ పథకాలు, రైతులకు వచ్చేది తక్కువ లాభాలు. ఈ నేపథ్యంలో రైతులు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రైతులందరూ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు, రైతులకు మరింత మేలు జరగాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ పంట నష్టపరిహారం ద్వారా హెక్టారుకు అంటే ఎకరాకు పదివేల రూపాయల నుంచి హెక్టార్కు ముప్పై ఐదు వేల రూపాయల వరకు కూడా ప్రభుత్వం అయితే అందించబోతుందన్నమాట. మరి ఇప్పటికే పంట నష్టపోయినటువంటి రైతులంతా కూడా వారి యొక్క పంట నష్టాన్ని వ్యవసాయ సహాయకుల ద్వారా నమోదు చేయించుకోవడం జరిగింది. మరి వ్యవసాయ సహాయకుల ద్వారా నమోదు చేయించుకుని ఎవరికైతే నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో, ఎవరైతే ఈ నష్టపోయినటువంటి జాబితాలో రైతుల పేరుందో ఆ రైతుల ఖాతాల్లోకి ఈ డిసెంబర్ నెలలో మనకు ప్రభుత్వం అయితే ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని రెండో తారీఖు లేదా మూడో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ఒకవేళ మీరు ఇంకా ఎవరైనా సరే ఈ పంట నష్టాన్ని నమోదు చేయించుకోకుండా ఉంటే వెంటనే కూడా మీరు నమోదు అనేది చేయించుకోండి. నమోదు చేయించుకుంటేనే మీకు పైసా డబ్బులు వస్తాయి తప్ప ఈ యొక్క పంట నష్టాన్ని కనుక మీరు నమోదు చేయించుకోకపోతే కనుక మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పంట నష్టాన్ని మీరు నమోదు చేయించుకోండి. నమోదు చేయించుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. నేను చెప్పిన విధంగా చేసుకోండి. మరి ప్రభుత్వం ఇచ్చేదే తక్కువ పథకాలు, రైతులు ఎక్కువగా నష్టపోతూ ఉంటారు తప్ప లాభపడేది ఏం లేదు. మరి ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులు కూడా రైతులకు ఎక్కడికి సరిపోవు. కానీ విత్తనాలు కొనుక్కోవడానికో లేకపోతే ఎరువులు కొనుక్కోవడానికి ఈ యొక్క డబ్బులు అనేది ఉపయోగపడతాయి. కాబట్టి ఈ విధంగా మీరు కనుక అప్డేట్ చేసుకుని సిద్ధంగా కనుక ఉండి మీరు కనుక ఇవన్నీ కూడా చేసుకుంటే మీ ఖాతాల్లోకి మీ యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయి అనమాట. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పెండింగ్ డబ్బులు వస్తాయి. అలాగే మనకు ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ పంట నష్టపరిహారం కూడా వస్తుంది. ఈ పంట నష్టపరిహారం మనకు ఎకరానికి పదివేల రూపాయలు చొప్పున వస్తే అన్నదాత సుఖీభవ రెండో విడత పెండింగ్ డబ్బులు ఐదు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా నేను చెప్పిన విధంగా కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి, అలాగే మనకు వెబ్లాండ్లో మీ వివరాలు నమోదయ్యా లేదా చెక్ చేసుకోవాలి. ఇవి మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట, ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. ఇప్పటికే మనం అనేక అప్డేట్స్ని అయితే మీరు తెలుసుకోవడం జరిగింది. ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి మరిన్ని పథకాలు అయితే రాబోతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఇప్పటికే ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకున్న రైతులకైతే యథావిధిగా డబ్బులు వచ్చేస్తే మళ్ళీ కూడా జనవరి లేదా ఫిబ్రవరి నెలలో ఆ రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మూడో విడత, చివరి విడత ఈ సంవత్సరానికి సంబంధించి, అంటే మార్చితో ఈ సంవత్సరం అనేది ఆర్థిక సంవత్సరం అనేది ముగిసిపోతుంది. కాబట్టి ఆలోపు మరొక విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. పిఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు వస్తాయి. అన్నదాత సుఖీభవ మూడో విడత నాలుగు వేల రూపాయలు వస్తాయి అనమాట. మొత్తం కూడా ఆరు వేల రూపాయలను ప్రభుత్వం మరొకసారి రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతుంది. మరి ఈ డబ్బులు రావాలన్నా, ఇప్పుడు వేసేటువంటి పంట నష్టపరిహారం రావాలన్నా, ఇప్పటికే విడుదలైనటువంటి పెండింగ్ డబ్బులు రావాలన్నా కానీ మీకు ప్రభుత్వం ఈ ఇచ్చినట్టు చెప్పినటువంటి ప్రకారం ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీకు వెంటనే కూడా అందరికంటే ముందుగానే మీకు డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోండి, లేదా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా ఈ పంట నష్టపరిహారం జాబితాలో మీ పేరుందా లేదా తెలుసుకోండి. మీరు నష్టపోయింటే, పంట అనేది వేసి నష్టపోయింటే మరి ఆ విధంగా చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీ derangula Mahesh ఛానల్ తీసుకొస్తూ ఉంటుంది.